హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బాగా యూజ్ అయ్యేటువంటి వీడియో చూపిస్తున్నానండి. అదేంటి అంటే మట్టి పాత్రల్ని వాడుకునే ముందుగా ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇదివరకటి రోజుల్లో అంటే పూర్వకాలంలో అయితే అన్నీ కూడా దాదాపుగా మట్టి పాత్రలోనే వండుకునేవారండి. అప్పట్లో వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవారు. సో ఇప్పుడైతే దాదాపుగా అందరూ మానేసాము. అండ్ ఈ మధ్య మళ్ళీ వస్తున్నాయి కాబట్టి మేము కూడా తీసుకున్నాము. ఈ మట్టి దాకలు, మట్టి కుండలు ఏంటంటే కొనుక్కున్న దగ్గర నుంచి కూడా వాడుకునేంత వరకు ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను. మరి వీడియో చూసే ముందుగా మీ అందరికీ యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఇక్కడ మూడు మట్టి దాకలు తీసుకున్నానండి, మూడు సైజుల్లో. ఈ మట్టి దాకలు మనం ఎక్కువ కాలం పాటు వాడుకోవాలంటే ముందుగా సీజనింగ్ చేసుకోవాలండి. నేనైతే కొనేటప్పుడు వాళ్ళని అడిగితే ఏమీ అవసరం లేదు, మీరు వాష్ చేసేసుకుని వాడేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఇలా చేసుకుంటే ఎక్కువ కాలం పాటు వస్తాయని మా అత్తయ్య గారు చెప్తే దాన్ని బట్టి నేను ఇలా చేస్తున్నానండి. సో మూడు మట్టి దాకల్ని కూడా ఒక టబ్ నిండా వాటర్ తీసుకుని అందులో వేసి ఒక నైట్ అంతా కూడా నాననిచ్చానండి. ఈ మట్టి దాకలు ఎంత ఎక్కువగా వాటర్లో నానితే అంత గట్టిగా బిగుసుకుంటాయంట. మనం కొనుక్కున్న తర్వాత వెంటనే వాడేస్తే ఆ హీట్కి అక్కడక్కడ పగిలిపోతాయంటండి. ఇలా చేస్తే బాగా స్ట్రాంగ్గా అవుతాయంట. ఒక రాత్రి అంతా కూడా ఈ విధంగా వాటర్లో వదిలేసానండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుంటున్నాను అనమాట. మనం కొన్న దగ్గర నుంచి ఇది వీటిని వాష్ చేయలేదు కదా, డైరెక్ట్గా వాటర్లోనే వేసాం కాబట్టి ఒకసారి ఆ వాటర్తో వాష్ చేసేసుకుంటే దానికి ఉన్న మట్టి, మిగతా ఏమైనా దుమ్ము ధూళి అవి ఉంటాయి కదా బయటను కొనేటప్పుడు, అదంతా కూడా వచ్చేస్తుంది. సో ముందుగా మూడు దాకల్ని కూడా నేను నానబెట్టుకున్న వాటర్లో అయితే వాష్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ వాటర్లో వాష్ చేస్తుంటే మట్టి వాసన అయితే బాగా వచ్చిందండి. ఆ వాటర్ అంతా కూడా మనం డైరెక్ట్గా వాడుకుంటే కర్రీస్ కూడా అలాగే మట్టి వాసన వస్తాయి, కానీ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కానీ వెంటనే మనం వాడుకుంటే వేరేలా ఉంటుంది కదా. ముందుగా నేను నైట్ అంతా నానబెట్టుకున్న వాటర్లో వాష్ చేసుకున్నాను కదండి. తర్వాత నార్మల్ వాటర్ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఆ వాటర్తో కూడా వాష్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం మూడు కుండల్ని కూడా అంటే మట్టి దాకల్ని కూడా ఇలా వాష్ చేసేసుకుని రెడీగా పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా మట్టి దాకలే కాకుండా మట్టి కుండలు కానీ మట్టి ప్లేట్లు అండ్ గ్లాసులు కూడా వస్తున్నాయండి. వాటిని కూడా ఇదే విధంగా చేసుకుంటే మనకి ఎక్కువ కాలం పాటు యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అన్నీ కూడా ఈ విధంగా బాగా కడుక్కున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని తడి లేకుండా మొత్తం అంతా కూడా బాగా తుడిచేసుకోవాలి. నేను తీసుకున్న ఈ మూడు మట్టి దాకలు కూడా మూడు సైజుల్లో తీసుకున్నానండి. పెద్దది వచ్చేసి మనం బిర్యానీ చేసుకోవచ్చు, రెండోది అయితే ఏదైనా పులుసులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అండ్ చిన్నదైతే పెరుగు తోడు వేసుకోవడానికి బాగుంటుంది కదా అని ఇలా మూడు తీసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే నేను మొత్తానికి మూడు కూడా క్లాత్తో బాగా తుడిచేసుకున్నానండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే ఇంకేమైనా తడి ఉంటే మొత్తం ఆరిపోతుందండి. చూసారు కదా, ఎక్కడ కూడా తడి లేకుండా ఉంది. సో ఇలా తడి అంతా కూడా ఆరిపోయిన తర్వాత బియ్యం కడిగిన కడుగు ఉంటుంది కదండి, ఆ కడుగు వేసుకోవాలన్నమాట. నాకు మూడింట్లోకి సరిపడగా కడుగు రాకపోతే మా పక్కింటి వాళ్ళ వాళ్ళని అడిగి తీసుకున్నాను. ఒకవేళ మీరు ఒకటే తీసుకుంటే కనుక మీ ఇంట్లో కడిగిన కడుగు సరిపోతుంది. ఒకవేళ ఎక్కువగా ఉంటే మీరు ఇలా ఎవరైనా అడగచ్చు, లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేసుకోవచ్చు అనమాట. నేనైతే వీడియోలో చూపిస్తాను కాబట్టి ఇంకా అన్నీ ఒకే రోజు చేసుకున్నాను. బియ్యం కడిగిన కడుగు మొత్తం అంతా కూడా నిండుగా వేసేయాలండి. ఇలా మట్టి దాకలు నిండుగా కూడా బియ్యం కడిగిన కడుగు వేసుకున్న తర్వాత ఒక రోజంతా కూడా ఆ కడుగుని ఆ దాకల్లోనే ఉంచుకోవాలండి. సో దానివల్ల మట్టి వాసన ఏమైనా ఉంటే మొత్తంగా పోతుంది. అండ్ మనకి ఈ దాకా వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. నేను ముందు రోజు వేసుకున్నాను కదా, నెక్స్ట్ డే వరకు అలానే వదిలేసానండి. చూసారు కదా కడుగు అంతా కూడా పైకి ఎలా తేరిపోయిందో. మీకు ఇంకొక యూస్ఫుల్ అయ్యే టిప్ కూడా చెప్తానండి. మనం ఈ మట్టి దాకల్ని కానీ కుండలు కానీ కొనుక్కునేటప్పుడు అవి బరువుగా కాకుండా కొంచెం లైట్ వెయిట్గా ఉండేవి తీసుకోవాలండి. అలాంటివి అయితే కనుక మనకి వాడుకోవడానికి బాగుంటాయి అన్నమాట. అండ్ మనం కడుగు వేసుకున్నాం కదా, అది మనం ఒకసారి బాగా చేతితో మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అడుగున వైట్గా పట్టేసి దానికి జిగురుగా వచ్చేస్తుంది అనమాట కడుగుదంతా కూడా. అది దాకకి బాగా పట్టేస్తుందండి. మనం చేతితో రబ్ చేసుకుంటూ కడుక్కుంటే కనుక ఆ జిగురు అంతా కూడా వచ్చేస్తుంది. అలా అని ఎటువంటి స్క్రబ్బర్ కూడా యూజ్ చేయకూడదండి. చేతితోనే మొత్తం అంతా కూడా రబ్ చేసుకుంటూ లోపల బయట కూడా బాగా కడిగేసుకోవాలి. ముందు మనం వేసుకున్న కడుగుతో మొత్తం అంతా బాగా కడిగేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకుని ఆ వాటర్తో కూడా బాగా కడుక్కోవాలి. మనం ఈ దాకల్లో కడుగు వచ్చేసి ముందు రోజు వేసుకున్నాం కాబట్టి కాస్త స్మెల్ వస్తుందండి. అందుకోసం ఒకటికి రెండు సార్లు మనం నార్మల్ వాటర్తో కూడా వీటన్నింటినీ కూడా బాగా కడిగేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను తీసుకున్న మూడు దాకల్ని కూడా కడుగుతో వాష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో కూడా రెండు సార్లు వాష్ చేసుకున్నానండి. మళ్ళీ ఇలా కడుక్కున్న తర్వాత కూడా ఈ దాకలకి తడి ఏమీ లేకుండా కాటన్ క్లాత్ తీసుకుని మొత్తం అంతా కూడా బాగా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేసి అలా వదిలేసానండి. అంటే దానికి ఇంకేమైనా తడున్నా కూడా ఆరిపోతుంది కదా అని చెప్పి. ఇలా తడంతా కూడా ఆరిపోయిన తర్వాత వీటిని మనం నాన్ స్టిక్ ప్యాన్ లాగా వచ్చేలాగా చేసుకోవడం కోసం కొద్దిగా కుకింగ్ ఆయిల్ తీసుకోవాలండి. తీసుకుని దీనికి ఇంత పడుతుందని అయితే చెప్పలేము, ఒక్కొక్క కుండ తీరు ఒక్కోలా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి ఎక్కువగా తీసుకుంటుంది. సో దాన్ని బట్టి మనం చేత్తో కానీ స్పూన్తో కానీ వేసుకుని కుండకి అడుగు భాగంలో మొత్తం అంతా కూడా బాగా అప్లై చేసేసుకోవాలి.
నేనైతే కాస్త ఆయిల్ ఎక్కువగానే అప్లై చేసుకున్నానండి. అంటే బాగా మత్తుగా పెట్టామంటారు కదా, ఆ విధంగా వేసుకున్నాను అనమాట. అలాగే లోపల కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మొత్తం అన్ని సైడ్స్ కూడా బాగా పీల్చుకునేలాగా ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇలానే మిగతా దాకలన్నింటికి కూడా ఆయిల్ అంతా కూడా వేసుకుని బాగా రాసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, మొత్తం అన్నింటికి కూడా ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఎంత ఎక్కువగా రాసాను అనేది మీకు వీడియోలో చూస్తేనే తెలుస్తుంది. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక గంట పాటు నీడలో ఉంచుకుంటే ఆయిల్ అంతా కూడా బాగా పీల్చుకుంటుంది. తర్వాత ఒక రెండు గంటల పాటు బాగా ఎండలో పెట్టుకుంటే ఆయిల్ అంతా కూడా మొత్తం పీల్చేసుకుని మనకి నాన్ స్టిక్ ప్యాన్స్ లాగా రెడీ అయిపోతాయండి. అంటే ఎక్కువ కాలం పాటు మన్నుతాయి అన్నమాట. త్వరగా పగిలిపోవడం లాంటివి ఏమీ ఉండదు, బీటలు రావడం అది. కాకపోతే మన చేతిలోంచి జారి కింద పడి బీటలు వస్తే ఏం చేయలేం, కానీ వాటంతటైతే అవి రాకుండా ఉంటాయండి. చూస్తారు కదా, ఆయిల్ ఎక్కడ ఒక చుక్క లేకుండా మొత్తం అంతా బాగా పీల్చేసుకున్నాయి. సో ఇప్పటికైతే మనం తీసుకున్న మట్టి దాకల్ని సీజనింగ్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. అండ్ ఇప్పుడు దీన్ని వాడుకునే ముందుగా ఒకసారి మనం సోప్ పెట్టుకుని సాఫ్ట్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో తోముకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి, సోప్ స్మెల్ అనేది లేకుండా. అలా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ పై పెట్టుకుని ఫస్ట్ మనం యూజ్ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇలా మన కుండంతా కూడా అంటే దాకంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకొని తర్వాత ఇందులో ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, చేపల పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే బిర్యానీ కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ మనం స్టీల్ గరిటె కాకుండా చెక్క తెడ్డని వాడుకోవాలి. స్టీల్ గరిటె అయితే కనుక మనకి మళ్ళీ మట్టి అంతా కూడా వచ్చేస్తూ ఉంటుందండి. సో మరి చూసారు కదా, మట్టి దాకల్ని కొనుక్కున్న దగ్గర నుంచి వాడేంత వరకు ఎలా సీజనింగ్ చేసుకోవాలి అనేది. వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేనైతే చేపల పులుసు పెట్టుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.